ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామంలో యాత్రా నివాసంలో అఖిలపక్షం ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సోమేశ్వర గుడికి వచ్చే కర్ణాటక గురువులను భక్తులను తరిమి కొట్టాలని పిలుపునిచ్చింది అఖిలపక్షం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో యాత్రా నివాసంలో అఖిలపక్షం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచులు మోత్కూరి ఐలయ్య, గంగుల శ్రీనివాస్, ఆరుట్ల లక్ష్మీ ప్రసాద్ రెడ్డి శ్రీ సోమేశ్వర ఆలయంకు సంబంధించిన యాత్రా నివాస్ మరియు టెంపుల్ కూడా దొంగ కాగితాలను చూపించి కొలనుపాక ప్రజల కళ్లను కొట్టి దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని మాయమాటలు ఎన్నో చెప్పి ఇక్కడ యాత్రా నివాస్ కడితే అది మీకే ఉంటుందని ఆనాడు చెప్పి ఈనాడు దొంగ కాగితాలను చూపించి గుడి మాది అంటున్న కర్ణాటక గురువులను భక్తులను తరిమి కొట్టాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో విజయేందర్ రెడ్డి, శంకరయ్య, జంగాస్వామి, అంజయ్య, నరసింహులు, సిద్దిరాములు తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి కర్ణాటక ట్రస్టును వెంటనే. రద్దు చేయాలి కర్ణాటక ట్రస్టును వెంటనే. రద్దు చేయాలి దేవాలయంపై కర్ణాటక ట్రస్టును వెంటనే.
Go back Jagadguru, go back Rambapuri Jagadguru, go back Rangapur Rambapuri Jagadguru, Karnataka Jagadguru రావద్దు కొలన్పాకకు జగద్గురువు రావద్దు, కొలన్పాక కొలన్పాకకు జగద్గురువు రావద్దు, కొలన్పాకకు.
సోమేశ్వర స్వామి దేవాలయంలో గ్రామ పెద్దలంతా సమావేశమై దేవాలయం అభివృద్ధి కోసం చర్చించడం జరిగింది. ఈ చర్చలో అభివృద్ధికి అడ్డు వస్తున్నటువంటి ఈ కర్ణాటక జగద్గురు ఆయన శిష్యరికమైన బృందం అంతా కలిసి చేస్తున్న కార్యాల మీద మేము చర్చించడం జరిగింది. జగద్గురు గారు జనవరిలో పుట్టినరోజు చేసుకొని ఇంతవరకు అడ్రస్ లేడు, వాళ్ళ మనుషులు కూడా ఎవరు రావట్లేదు. పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు జరుపుకునే వరకు మేము కోర్టుకు వెళ్ళింది దాని మీద ఖండించుకుంటాము, విత్డ్రా చేసుకుంటాము, మీకు రాసిస్తామని చెప్పి బాండ్ పేపర్ తెమ్మని చెప్పి ఆ జగద్గురువు చెప్పి పారిపోయిన పరిస్థితి. జగద్గురువు గారికి ఆ ట్రస్టీ అని ఎవడెవడు ఉన్నాడో వాళ్ళందరికీ కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం. మీరు సక్రమైన పద్ధతిలో వచ్చి గ్రామానికి అడ్డుపడుతున్న మీ ట్రస్టీని రద్దు చేసుకోవాలి. లేని ఎడల కర్ణాటక మీ ట్రస్టే కాదు, మీ భక్తులు కూడా ఎవడు వచ్చేదానికి లేదు. గ్రామం గ్రామం అడ్డంగా నిలబడతాం, మీ సంగతి చూస్తామని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం. ఏదేమైనా అభివృద్ధికి మీరు అడ్డుపడుతున్న పరిస్థితి మాకు కనిపిస్తూ ఉన్నది. మీరు చేసిన అభివృద్ధి ఏంది? దొంగ కాగితాలు సృష్టించుకొని యాత్రి నివాస కట్టుకొని గుడి మాదంటారు, చైర్మన్ మేమంటారు. దుర్మార్గంగా మీరు వ్యవహరిస్తున్న పరిస్థితిని మేము ఖండిస్తున్నాం. ఏదేమైనా మీరు కోర్టులను తప్పు పట్టిస్తారేమో కానీ ఇక్కడ ప్రజానికాన్ని తప్పు పట్టించే పరిస్థితి ఉండదు. జగద్గురు ఆయన శిష్యుల బృందానికి అందరికీ హెచ్చరిక చేస్తున్నాం. రేపటి రోజున యాత్రి నివాసకు తాళం పెట్టే పరిస్థితి తెచ్చుకోవద్దని మేము మరొకసారి హెచ్చరిస్తున్నాం. ఈ విషయంలో మీరు దిగొచ్చి చర్చలు జరిపి మాట్లాడకపోతే ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
దేవాలయం సంబంధించి అఖిలపక్షం తరపున సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సోమేశ్వరాలయానికి వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది. దీన్ని మా తాతల కాలం నుంచి కూడా, వెనకట పెద్దల నుంచి కూడా సోమేశ్వర దేవాలయం నడిపించిన గురువులు కానీ, తాతలు మా పెద్దలు, ఊరు గ్రామ పెద్దలు కానీ వాళ్ళ ఆధ్వర్యంలో నడిచేది. అలాంటి ఆలయానికి కొత్తగా రెండు వేల ఏడు సంవత్సరం నుంచి కర్ణాటక భక్తులు రావడం జరిగింది. వాళ్ళు వచ్చి అక్కడ పీఠాధిపతికి లేనిపోని వారి శిష్యరికం చెప్పి కొందరి అధికారులతో కుమ్మక్కై దొంగతనంగా మా టెంపుల్కు ఒక ట్రస్ట్ అని ఏర్పాటు చేసుకొని ఎవరికి తెలియకుండా, మా గ్రామస్తులకు కానీ మా పెద్దలకు కానీ ఎవరికి తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని ఇవాళ మా టెంపుల్ అభివృద్ధికి అభివృద్ధి పడకుండా ఇక్కడ నష్టం చేసే పనులు వాళ్ళు చేస్తున్నారు. నా లెటర్ పెట్టినాక కూడా, నేను సర్పంచ్గా ఉన్నప్పుడు నా లెటర్ పెట్టినాక కూడా నాలుగు నెలల తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు వాళ్ళకు సహకరించిన అధికారులు కానీ ఈ శిష్య బృందాన్ని కానీ ఒకటే హెచ్చరిస్తున్నాం మేము, ఇక్కడికి వస్తే మా గ్రామస్తులంతా తోలు వలగొట్టాలన్న ఆలోచనతో ఉన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా దాన్ని ఎంబటే కోర్టులో విత్డ్రా చేసుకొని మా టెంపుల్ను అభివృద్ధి చేసుకునేందుకు సహకరించాలి. లేకపోతే ఇవాళ మీరు మీకోసం కట్టుకున్న యాత్ర నివాసం అప్పుడో ఇప్పుడో వచ్చిపోతే, గురువు గారి బర్త్డే జనవరిలో వచ్చిపోతే కట్టుకున్న యాత్ర నివాసాలకు కూడా తాళం వేసే పరిస్థితుల్లో మా యువత కానీ మా గ్రామ ప్రజలు కానీ ఉన్నారు. ఇక్కడ నైజాం వాళ్ళని తరిమి కొట్టినాం, ఆంధ్రోళ్ళని తరిమి కొట్టినాం, మిమ్మల్ని కూడా కర్ణాటక వాళ్ళని తరిమి కొట్టాల్సి వస్తుంది ఊరికి రాకుండా, గుర్తుపెట్టుకోర్రి. ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం మా గ్రామం తరపున. మంచి మర్యాదతోటి కలిసి ఉండి ఏదో ఆ గురు మీరు రండి, దేవుని దర్శనం చేసుకోండి, వెళ్ళండి, కానీ తప్పుడు తప్పుడు పనులు చేస్తే మాత్రం మంచిగా ఉండదని హెచ్చరిస్తూ, వెంటనే మీరు వచ్చి సంప్రదింపులు చేసి దాన్ని కొట్టేసుకోవాలి, కోర్టులో కేసు కొట్టేసుకొని ఆ ట్రస్ట్ను రద్దు చేసుకొని గ్రామస్తులతో కలిసి ఉండండి, దేవుని దేవ దర్శించుకోండి, దేవాలయాన్ని డెవలప్ చేసుకుందాం.
దర్శించుకోరు.
మరి అఖిలపక్షం నుంచి గ్రామ ప్రజల నుంచి అందరూ కూడా సోమేశ్వర ఆలయము ఈ యాత్రి నివాస్కు రావడం జరిగింది. మరి ఈ సమావేశంలో మరి ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానం ఏంటంటే, ఈ కర్ణాటక జగద్గురువు మరి శిష్యులు శిష్యబృందము వారంతా దొంగ కాగితాలు పేపర్లు సృష్టించి వాళ్ళు అసిస్టెంట్ కమిషనర్ నల్లగొండ గారితోని మేమే ఈ టెంపుల్కు ఫౌండరు అని చెప్పేసి ఈ కొలన్పాక గ్రామ ప్రజలందరినీ కూడా మరి మోసం చేస్తూ వాళ్ళు టెంపుల్ మేం కట్టించినాము మాదే అని చెప్పేసి ఈ యాత్రి నివాస్ కట్టుకోవడానికి మరి అప్పుడున్నటువంటి పెద్దలు మరి ఈ స్థలం చూపించిన కారణంగా వాళ్ళు ఈ తప్పుడు విధానంలో పోయి టెంపుల్ మాది అని చెప్పేసి మరి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ కూడా తప్పుడు తడకలో చేసుకొని మరి ఈ గ్రామ ప్రజలను, ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారులను, ఇక్కడ ఉన్నటువంటి ఇంతకు ముందు మరి ఈ టెంపుల్కు చేస్తున్నటువంటి సేవలు, ఫౌండర్ ట్రస్ట్ ఉన్నటువంటి మరి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతూ మరి ఐదు సంవత్సరాల నుంచి మరి వీళ్ళు చేస్తున్నటువంటి ఇబ్బందులు గ్రామ ప్రజలందరికీ తెలపడం జరిగింది. వాళ్ళ నుంచి ఈ యొక్క టెంపుల్లో సమావేశమై లాస్ట్గా వాళ్లకు ఈ యాత్రి నివాసు కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి రావడానికి వీల్లేదు. టెంపుల్ ఏదైతే వాళ్ళు తప్పుడు రికార్డ్ ఏదైతే చేసుకున్నారో, ఫౌండర్ అని చెప్పుకున్నారో దాన్ని మరి క్యాన్సల్ చేసుకునే వరకు ఈ టెంపుల్కు మరి జగద్గురు వచ్చినా వారి శిష్యబృందం వచ్చినా కూడా మరి మీకు మరి బహిష్కరించి మీ ఎంబడి వాడి తరిమి కొట్టేదానికి గ్రామ ప్రజలంతా సిద్ధంగా ఉన్నాం, మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాము. మీరు మంచి మాటకు ఒక గురువులుగా మేము భావించి ఎన్నోసార్లు గ్రామ పెద్దలు మేము వచ్చి మరి వాళ్ళకి చాలాసార్లు మేము విన్నవించుకున్నాము, మీరు రిటర్న్ తీసుకోవాలి, మీరు ఈ టెంపుల్ తెరువు రావద్దు అని చెప్పి చెప్పినా కూడా వాళ్ళు మాకు చెప్పినట్టే చెప్పి ఒక బాండ్ పేపర్ తెప్పించుకోమని దాని మీద రాసి విత్డ్రా చేస్తామని చెప్పేసి ఆ పేపర్ తీసుకొని జగద్గురు గారు వెళ్ళిపోయి వారిని విత్డ్రా చేయని ఇస్తలేరు. మరి వాళ్ళు ఆ బిచ్చుకుందా కానీ వాడు ఇక్కడికి వచ్చి కావాలని ఇదంతా పేపర్లని సృష్టించి చెప్పిండు. ఇప్పుడు మేము హైకోర్టులో వేసిన దాన్ని కూడా వాడు డెబ్బై మూడులో వచ్చి ఇక్కడ పూజలు నిర్వహించి ఎనభై రెండులో మేము రాపించుకున్నామని చెప్పేసి చెప్తున్నాడు. వానికి ఏమైనా బుద్ధి ఉందా? డెబ్బై మూడులో పుట్టిన వాళ్ళు ఉన్నారు, అప్పటి నుంచి ఉన్నటువంటి పెద్దలు కూడా కొలనుపాకలో ఉన్నారు. అసలు డెబ్బై మూడులో నువ్వు వచ్చి ఏం చేసినావు, ఎందుకు వచ్చినావు? మేము తీసుకొస్తే నువ్వు ఇక్కడికి మరి రథోత్సవానికి వచ్చి మరి గుడి నాది అని చెప్పేసి అనడానికి నీకు నువ్వు ఇట్లాంటి తప్పుడు మాటలు చేస్తున్నటువంటి కర్ణాటకలకు మరి మేము ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి గ్రామం కొలనుపాక గ్రామము ఇది. మరి ఇక్కడ నీకు బుద్ధి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు హైకోర్టులో విత్డ్రా చేసుకోవాలి, ఈ యాత్ర నివాసు కూడా నువ్వు వదిలిపెట్టి పోవాలి. నువ్వు వదిలిపెట్టి పోకుంటే నిన్ను వదిలిపెట్టేది లేదని చెప్పేసి మీ మీరు ఎప్పుడు కూడా మీ యొక్క శిష్యులు కానీ మీరు కానీ ఇక్కడికి వచ్చినా కూడా మీకు తగిన శాస్తి చెప్పి మిమ్మల్ని ఈ టెంపుల్ కాడ నుంచి ఈ ఊరు నుంచి బహిష్కరిస్తామని చెప్పేసి ఈ గ్రామ ప్రజలం అందరం కూడా మేము తీర్మానించడం జరిగింది.
మాత్రం చెప్తున్నాను, తెలంగాణలో జోలికి రావద్దు బిడ్డాను చెప్తాను డైలాగ్.
మీరు మీరు చేస్తున్నటువంటి పనులను ఎప్పుడైతే తప్పుడు విధానంలో పోయిర్రో మీరు జాక్కొని ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ఇక్కడికి టెంపుల్ కాడికి రావడం లేదు. మీరు ఇక్కడికి రాకుండా కోర్టుకు తప్పుడు కాగితాలను సృష్టించుకుంటూ మీరు తప్పుడు రాతలు రాస్తున్నారు. ఇక్కడికి వచ్చి మీరు చెప్పాలి, లేదంటే ఎవరు వచ్చినా కూడా మిమ్మల్ని తరిమి కొడతామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారులు వారి ఫాదర్ నుంచి వాళ్ళ ముత్తాత నుంచి వాళ్ళు ఇక్కడ శాశ్వత పూజారులుగా ఉండి పనిచేస్తుంటే వాళ్లకు మీరు నౌకరిస్తున్నట్టుగా సృష్టించి పేపర్లు తయారు చేసి మీరు అది చేస్తున్నారు. ఈ తప్పుడు విధానాన్ని మానుకొని మరి మీరు దాన్ని విత్డ్రా చేసుకోకుంటే మీకు తగిన మూల్యం చెల్లుతుందని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ అవకాశము.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.